కార్తీక పున్నం రోజు చంద్రుడు ఎంత అందంగా ఉన్నాడో కదా. అలా పున్నం రోజు మేము మా ఊర్లో ఉన్న అమ్మవారి గుడిలో కొన్ని వందల దీపాలను అయితే వెలిగించాము. గుడి మొత్తం అయితే ఈ దీపాలను పెట్టాము. మా వాళ్ళందరూ కలిసి అమ్మవారి రూపుని ఇంకా శివయ్య రూపుని ఫ్లవర్స్ తో అయితే వేశారు. వాటిపైన కూడా దీపాలతో అయితే అలంకరించాము. ఇప్పుడు చూడండి, శివయ్య రూపం ఎంత బాగా కనిపిస్తుందో కదా. నాకైతే ఈ సీన్ చూస్తుంటే Goosebumps వస్తున్నాయి. గుడి లోపల దీపాలను పెట్టిన తర్వాత అయితే ఇంకా బయట కూడా దీపాలను వెలిగిస్తున్నాము, ధ్వజస్తంభం దగ్గర ఇంకా మెట్ల దగ్గర కూడా. ఫ్యామిలీ మెంబర్స్ అందరితో ఇలా కార్తీక పున్నాన్ని సెలబ్రేట్ చేసుకోవడం నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా ఇన్ని వందలాది దీపాలు పెట్టయితే మా వాళ్ళు అలసిపోయి ఇలా కూర్చున్నారు. ఇన్ని దీపాలను చూడాలనేసి అయితే ఇంకా tigerbabuని కూడా గుడి లోపలికి తీసుకొచ్చాను. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye guys.